అందరికీ శరణార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్ని. ఈ రోజున మనం ఇంతకు ముందు కూడా చూపించాము, కీర్తిశేషులు మహానుభావులు ఎంతో మందిని స్ఫూర్తిదాతగా రాష్ట్రాన్ని మొత్తం దేశం మొత్తంలో కూడా నిలిచిపోయినటువంటి పేరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు జన్మించినటువంటి జన్మస్థలం ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నాం మనము. ఇంతకు ముందు కూడా మనం చూపించాము ఆల్రెడీ. ఈ యొక్క వరికుంట్ల మరియు గొంటువారి పల్లె అందు వెలిసినటువంటి అన్నపూర్ణ నీలకంఠేశ్వర స్వామి సమేత దేవస్థానం అందు ఈ యొక్క నిత్యాన్నదాన సత్రం అనేది ఉన్నదని మనం చెప్పాం కదా. అంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అవి కానీ మన నారాయణ రెడ్డి అన్న గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ యజమానిని చూపిస్తామన్నాం, కొంచెం లేట్ అయింది మనకు షిరిడి అరుణాచలం పర్యటనల వల్ల కొంచెం లేట్ అయింది ఇంటర్వ్యూ. ఈ రోజు మన యజమాని వీరే అండి. నిత్యం అన్నదానం నలుగురు అన్నదమ్ములతోని కలిసి ఉన్నది. మరి మనం చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ కాబట్టి చెప్పుడు మనం తక్కువ చేసి వాళ్ళతో చూపించాలి కాబట్టి. అన్నగారు నమస్తే, బాగున్నారా అన్న? ముందుగా మీకు అయిపోయినటువంటి ఉగాది, రాబోతున్నటువంటి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.
మరి ఒకసారి ముందుగా ఈ యొక్క శ్రీ నీలకంఠేశ్వర స్వామి మరియు అన్నపూర్ణాదేవి కాశీనాయన ఆశ్రమాన్ని ఎందుకు పెట్టాలనుకున్నారు, అసలు ఎందుకు ఆలోచన వచ్చింది?
మేము ఫస్ట్గా అక్కడ కొండపైన ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి పోయేవాళ్ళము. అంతకుముందు అది నాలుగైదు వేల నాటి సంవత్సరాల నాటిది, అతి పురాతనమైన దేవస్థానము అది. ఆ దేవస్థానానికి వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ కడితే మనం నిత్యాన్నదానం పెట్టి ఇక్కడే కడితే ఇది ఎందుకు బాగా జరగదు, ఇక్కడ కూడా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ చేశాము. నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం పేరు మీద కాసిరెడ్డి నాయన నిత్య అన్నదానం పెట్టి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే
స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాల నాడు దీన్ని స్టార్ట్ చేశాము. నాలుగు సంవత్సరాల తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒకటిన్నర సంవత్సరం క్రితం దీన్ని డెవలప్ చేసి పూర్తి స్థాయిలోకి తీసుకొచ్చి దీని అన్నదానం స్టార్ట్ చేసేయడం జరిగింది.
ఓకే ఓకే అన్నగారు, మరి ఇక్కడ కాశీనాయన అనే అన్నదాన సత్రం ఆ కాశీనాయన పేరు మీద కూడా అన్నదానం చేస్తున్నారు, నిత్యం అన్నదానం చేస్తున్నారు, వచ్చిన వారికి కాదనకుండా చేస్తున్నారు. అసలు మీ ప్రొఫెషన్ వర్క్ ఏంటి, అసలు మీరు చేసే వర్క్ ఏంటి?
నేను చేసే వరకు పూర్వమేళలో బిజినెస్ సిమెంట్ దిమ్మెల ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ పెట్టుకొని ఉన్నాను.
ఓకే,
ఇక్కడ చేయాలనేటువంటిది అక్కడి నుంచి వచ్చిన తర్వాతనే, పూర్వమేళ నుంచి వచ్చిన తర్వాత ఏదో నాకు ఆ దేవుడు, నేను అక్కడికి పోవడం వల్ల ఆ దేవుడు నేను ఫ్యాక్టరీ పెట్టుకోవడం వల్ల చాలా బాగా సంపాదించుకున్నాను.
ఓకే,
ఆ సంపాదన తర్వాత మనం దేవునికి ఏదైనా చేయాలా, చాలా రోజుల నుంచి అలాగే వెళ్తా ఉన్నాము, అక్కడికి ఏం చేయలేకపోతున్నాం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే,
ఇక్కడికి వచ్చి ఈ స్థలాన్ని ఆల్రెడీ అంతకుముందే మేము పట్టా చేపించి అన్ని చేసి పెట్టినాము, ఏ దానికైనా పనికొస్తుంది నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికని.
ఓకే
ఆ చేసిన తర్వాత అది ఈ రూపంలో చాలా చేసినాము. చేసిన తర్వాత గత ఏడాది జనవరి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు రెండో ఏడాది జరుగుతూ ఉంది.
ఓకే అన్నగారు, ఇది పక్కన పెడితే నీలకంఠేశ్వర స్వామి, ఈ నీలకంఠేశ్వర స్వామి అనేది మనం మేము నారాయణన్నతో గుట్టకు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ పూజా కార్యక్రమాలు చేసినాము. అక్కడ మేము విన్న చరిత్ర ఏంటంటే ఆ యొక్క స్వామివారు మీ నాన్నగారి కలలో కనపడినట్టు మీ కలలో కనపడి ఇక్కడ వెలిసి ఉన్నాను, మాకు దేవస్థానం కట్టనంటే ఇక్కడ కూడా కట్టబోతున్నట్టు తెలుస్తుంది. అక్కడ ఎవరు వేశారో తెలియదు.
అది అది మా నాన్నగారు చెప్పడం వల్లనే మాకు తెలిసింది.
ఒక రోడ్డు కూడా ఎవరో వేసి తెలియని వ్యక్తి వేసి వెళ్ళారనేది కూడా తెలుస్తుంది మనకు. మరి ఆ నీలకంఠేశ్వర స్వామి మహిమలు ఎలా అనేది మీ మాటల్లో కొంచెం.
మేము అక్కడికి ఫస్ట్ అసలు పోవడానికి చాలా ఏళ్ళ నాడు పాటుపడిపోయింది. మా ఒక వర్షాలు పడలేదని చెప్పేసి మా నాన్న అక్కడికి ఊర్లో జనాలందరినీ తీసుకెళ్ళి ఆ రోజే నూట ఒక్క బిందె నీళ్లు పోసి ఆ రోజు స్టార్ట్ చేయడం, దాని పునర్నిర్మాణానికి మా నాన్న ముందుకు పోవడం జరిగింది. అప్పటి నుంచి అదే రోజు భారీ వర్షం వచ్చి చెరువులు నిండడము, ఆ రోజు నుంచి ఇంకా చాలా మందికి నీలకంఠేశ్వర స్వామి అనేటువంటిది పోవాలా అనేటువంటిది ఆ రోజు నుంచి తెలియడం ప్రారంభమైంది.
సో
గతంలో ఎప్పుడో చాలా అక్కడికి నుంచి చెన్నాయుడు స్వామి అనే ఒక దేవస్థానం ఉంది. ఆ దేవస్థానానికి ఇక్కడికి మూడు కిలోమీటర్లు ఉంది. అక్కడికి పందిళ్ళు వేసి సెలవు పందిళ్ళు వేసి మా పెద్దోళ్ళు చాలా బాగా చెప్పేవారు. చాలా బాగా పెద్ద తిరునాళ్ళ జరిగేదంట. అది అదంటే గతం అంటే ఒక నాలుగు మూడు వేల సంవత్సరాల నాడు జరిగేదని అలా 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 మా పిల్లలకు మేము చెప్తున్నట్టు అట్లా జరుపుకుంటా ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు దానికి మో మోక్షకాలంగా ముందుకు మేము వెళ్ళి దాన్ని చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
సో ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం కట్టబోతుందని తెలిసింది. అంటే అదే విగ్రహం ఇక్కడ ప్రతిష్టాపిస్తారా లేకుంటే ఏదో విగ్రహం?
ఆ విగ్రహం అక్కడే ఉంటుంది, అక్కడే ప్రతిష్ట అక్కడే ఉంటుంది.
ఓకే
ఇక్కడ కొత్తగా పెద్ద స్థాయిలో భారీ స్థాయిలో ఓన్లీ గర్భగుడి కోటి రూపాయలకు మాట్లాడి అంత వైట్ రాయితో తీసుకొచ్చి కట్టడం జరుగుతుంది.
ఓకే ఓకే ఎప్పుడు ప్రారంభించవస్తుంది?
నూట బహుశా ఈ రెండు మూడు మూడు నెలల్లో ఏ రోజు మంచి రోజు అయితే ఆ రోజు మూడు నెలల వెంబడే దాన్ని ప్రారంభించేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ యొక్క ఆశ్ర ఈ యొక్క దేవాలయము అనంతరము మరి ఇంకా ప్రధాన లక్ష్యం అంటే ఇక్కడ ఇంకా మేమేం కార్యక్రమాలు చేయబోతున్నారు, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అసలు?
ఇక్కడ దేవాలయంతో పాటు గోశాల అనేది ఆల్రెడీ ఇప్పటికే స్టార్ట్ చేసి ఒక ఐదు గో పశువులను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అలాగే అన్ నిత్య అన్నదానం అనేది ఒకటి జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఐదారు కార్యక్రమాలను కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ముక్కోటి ఏకాదశి, కాశిరెడ్డి నాయన ఆరాధన, అలాగే శివరాత్రి, అలాగే శ్రావణ మాసంలో సో వరలక్ష్మి వ్రతము, ఈ ఐదు కార్యక్రమాలు నాలుగు కార్యక్రమాలను కూడా చాలా విజయవంతంగా జరగడం. అలాగే పండగలు దసరా, సంక్రాంతి, ఉగాది పండగలు, శ్రీరామనవమి, ఈ ఈ నాలుగు పండగలను కూడా ఘనంగానే నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే వినాయక చవితి పండగను కూడా మనం పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి చేశాము. ఇక్కడే బొమ్మ పెట్టి ఇక్కడే పెట్టి చేశాము.
ఓకే ఓకే అన్న, సాధారణంగా ఈ రోజున ఒక పెళ్ళి అయిందని అంటే పెళ్లి కాకుండా కూడా ఇంట్లో సంసారం నెగ్గుకోవడమే పిల్లలతో కష్టమవుతుంది.
అది కూడా కార్యక్రమం.
కానీ ఇట్లా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఒక పక్కనంగా దేవాలయము, మరొక పక్కనంగా నిరంతరం ఆపకుండా ఎంతమంది వచ్చినా కాదనకుండా అన్నదానం. అన్నదానం మహా గొప్పదానం, అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం. అన్నపూర్ణేశ్వరి మాతను పెట్టిన వాళ్ళు తలుచుకుంటారు, ఎంతమంది తలుచుకుంటారు ఎంతమంది తలుచుకోరో పక్కన పెడితే నిత్యం అక్కడ జ్యోతి క్షేత్రం వెళ్తే ప్రతి ఒక్కరు కూడా వరికుంట్ల, నేను కూడా అట్లా రావడమే జరిగింది. జ్యోతి క్షేత్రం వెళ్తే ప్రతి ఒక్కరు కూడా వరికుంట్లలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళాలి, మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, విశాలమైన ప్రదేశం అని అంటున్నారు. మరి ఈ అన్నదానానికి మీకు ఎట్లా సమకూరుస్తుంది? ఒక్క చెయ్యి అయితే కష్టమవుతుంది. మరి మీరు ఎంతమంది అన్నదమ్ములు, అన్నదమ్ముల తరపు నుంచి కానీ, సో ఆ గ్రామ ప్రజల నుంచి కానీ, మీరు అన్నదమ్ముల నుంచి కానీ, మీ కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి సహకారం అందుతున్నది? మరి ఏ విధంగా ముందుకెళ్తున్నారు? ఇది ఎట్లా గట్టుకొస్తున్నారు అసలు?
మా గ్రామాల ప్రజల సహకారం బాగానే ఉంది.
ఓకే
ఇంకా వాళ్ళు ముందుకు రావాలి. మా అన్నదమ్ముల సహకారంతోనే మేము ఇప్పటి వరకు దీన్ని చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉన్నాము. మా అన్నదమ్ములతో ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ చేసేదానికి చాలా సిద్ధంగా ఉన్నాము. మా అన్నదమ్ములు మేము ఇప్పటి వరకు ప్రతి నెల ఖర్చులు అన్ని మంచి చెడ్డ అంతా మేమే భరాయిస్తూ ఉన్నాము. ఆ ఏదైనా వచ్చే ఇక్కడికి వచ్చిన ఇంతవరకు రైతుల ద్వారా రైస్ మాత్రం వచ్చాయి. కొదమయన్ని మేము సమకూరుస్తూ ఉన్నాం మా బిజినెస్లో నుంచే.
ఓకే, మీరు ఎంతమంది అన్నదమ్ములు అన్న?
నలుగురు అన్నదమ్ములం ఉన్నాము.
నలుగురు. నలుగురు కూడా దీనికి సహకారం అందిస్తున్నారా?
నలుగురు అన్నదమ్ములం కూడా సహకరిస్తూ ఉన్నాం.
ఒక అన్ననైతే ఆల్రెడీ చూసినాము, మంచి వేషధారుడు, పద్య కళాకారుడు. ఒక అన్న రాఘ రఘురామరెడ్డి అన్న వరకు తెలుసు, ఇంకా నాలుగు అన్న తెలియదు మీరు. సో అన్నగారు మీ పేరు? ఇక్కడ వాళ్ళ స్నేహితులు ఉన్నారు, వారితో కూడా కాసేపు మాట్లాడిద్దాము. అన్న మీ పేరు?
ఆయన భక్తులే బాగా.
నా పేరు లక్ష్మీరెడ్డి.
లక్ష్మీరెడ్డి. మీరు ఏమవుతారు అన్న అన్నకు?
మా ఇంటి పక్కల పూర్వాలు ఇద్దరం అంగళ్ళు పక్క పక్క.
ఇంటి పక్కన స్నేహితుడు. సో మీకు ఈ అన్న ఉన్న అనుబంధం పక్కన పెడితే ఈ ఆలయం పట్ల, ఈ అన్నగారు ఉన్నటువంటి స్నేహం పట్ల మీ అభిప్రాయం, ఈ యొక్క దేవాలయం పట్ల కానీ?
నేను పది పన్నెండు నెలల నుంచి అక్కడ బీకోడ్ రోడ్డు కాడ ఇరవై దగ్గర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అని అక్కడ మేము కమిటీ వేసుకొని అక్కడ దాన్ని అభివృద్ధి చేసినాము.
ఓకే
కాకపోతే ఇప్పుడు నేను పూర్వంలో చేరినా కాబట్టి ఈయన ఇంటి పక్కన ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా ఏదైనా అభివృద్ధి చేద్దామని ఏదైనా అక్కడ పల్లెలు పోయి ఒడ్లు రాబట్టడం కానీ ఆడికైనా పోయిన చందాలకు కానీ ఏదో ఇద్దరం పోయి రాబట్టి చేస్తుంటాము. ఇబ్బంది లేకుండా అంతలకల ఏదైనా డెవలప్ చేయాలి. ఏ గుడి అయినా కానీ, ఒక లక్ష్మీనరసింహస్వామి గుడి కానీ, ఒక నీలకంఠేశ్వర స్వామి గుడి కానీ, ఇంకొక కాశీనారాయణ గుడి కానీ, ఏదన్నా కానీ మనము ఉన్నంత వరకు ఏదో ఒకటి డెవలప్ చేయాలి. మన చేతనైన కాడికి డెవలప్ చేయాలి.
ఓకే.
అది
సో మీ తరపు నుంచి ఎటువంటి సహకారం అందిస్తున్నారు ఈ దేవాలయానికి?
నా తరపు నుంచి నా వీలున్న కాడికి చేస్తానే ఉండం.
చేతనైన కాడికి చేస్తారు. సో ఇక్కడ బాబాయ్ ఉన్నారు ఆల్రెడీ. ఇక్కడ గుంటూరు బాబాయ్ని మా సుబ్బారెడ్డి అన్నగారిని ముందే పరిచయం చేసినాం. అన్న నమస్తే మీ అందరికీ కూడా. మరి అన్నగారు, మరి ఈ యొక్క ఆలయం నిర్మాణం అవుతున్నది, అదేవిధంగా మనం అన్నదానం అవుతున్నది. ఇంకా ఈ ద్వారా ఈ రోజు ఇంటర్వ్యూ ద్వారా మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే, ఇంకేమన్నా గురించి చెప్పాలనుకుంటే మీరు చెప్పొచ్చు ధైర్యంగా.
ఇప్పుడు ఇక్కడ దీన్ని ఒక ట్రస్ట్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది, శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థాన ట్రస్ట్ అని. ఈ ట్రస్ట్ ద్వారా గుడి మరియు అలాగే గోశాల, అలాగే ఒక టెక్చర్ నిర్మాణం జరపాలనేటువంటిది కూడా ఇక్కడ ఉంది. ఫ్యూచర్లో అది కూడా జరుగుతుంది. ఇంకా ఎవరైనా దాతలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా కూడా వారు ఏదైనా అమౌంట్లో అకౌంట్లో అమౌంట్ వేయాలనుకున్నా ట్రస్ట్ ద్వారా కూడా వేయవచ్చును. ట్రస్ట్ రిసిప్ట్ కూడా ఉంటుంది. ఎటు ప్రతిదానికి రూపాయి పిన్ను టు పిన్ను రూప రిసిప్ట్ ఉంటుంది. మరి ఇక్కడ దగ్గరగా మన ఆలయంలో కూడా ఉండి కూడా ఏర్పాటు చేయడమైనది. వచ్చే భక్తులు ఉండిలో నైనా వేయవచ్చును. ప్లస్ ట్రస్ట్ ద్వారా కూడా వేస్తే ఇబ్బంది ఏం లేదు. ట్రస్ట్ అన్ని విధాలా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ట్రస్ట్ కూడా దీని నిర్మాణం లేక తీసుకురావడం జరిగింది. వన్ ఇయర్ అది కూడా మంచి ఇది ఫామ్ లేక తీసుకొచ్చాము.
ట్రస్టు ప్లస్ ఇట్లా రెండు రకాలుగా, ప్లస్ రైతుల సహకారంతో, మా చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహకారంతో మేము ముందుకు పోవాలనేటువంటిది మా ఆశయం.
సో ఇక్కడ పదో అవతారంగా వెలిసినటువంటి నరసింహస్వామి జ్యోతి క్షేత్రం. కానీ మాకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే మరొక పుణ్యక్షేత్రంగా వెలువబోతున్నది కాశీనాయన నిత్య అన్నపూర్ణ అన్నపూర్ణాదేవి నీలకంఠేశ్వర స్వామి ట్రస్ట్ అని. ఇది ఎంతవరకు నిజమో?
మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము. మేము అలాగే డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే నేను చాలా కష్టపడి నాకు ఒక రోజు ఒక వారంలో టూ డేస్ త్రీ డేస్ ఇక్కడే నేను దీన్ని గడిపేదానికి కూడా చాలా సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే మనం ఏ కాడికైనా దీన్ని సాధించి ముందు తరాల వారికి ఒక పెద్ద దేవాలయము అనేటువంటిది నిర్మాణం చేయాలనే ఉద్దేశంతోనే ఒక ఓన్లీ గర్భగుడి ఒక్కటే కోటి రూపాయలు పెట్టి వెచ్చించి గర్భగుడి మాట్లాడడం జరిగింది. మొత్తం గుడి కంప్లీట్ అయ్యేసరికి యాభై నుంచి అరవై కోట్లు కావచ్చు అని కూడా నేను ఈ విధంగా మీకు తెలియజేస్తాను.
తప్పకుండా అన్న, మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా. మరి ఫ్రెండ్స్, ఈ యొక్క నీలకంఠేశ్వర దేవస్థానం వారి కుటుంబ యాప్ కూడా ఉంది, అదేవిధంగా వారి యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది, అదేవిధంగా వారి ఛానల్ కూడా ఉంది నీలకంఠేశ్వర ట్రస్ట్ అని. ఈ ఛానల్ ద్వారా మనం ప్రసారాలు కూడా నిత్యం అంద అందిస్తామని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి thank you అన్నగారు, మీరు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మాకు ఇంత మంచి సమయాన్ని మీ ఊరు ప్రజలందరూ కేటాయించినందుకు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పనిలలో రోజు ఏదో ఒక పనులలో నిమగ్నమై ఉంటారు. గోమాతలను మనం ఇంతకు ముందే చూపించాము, ఆ రోడ్డు నుంచి కూడా దేవాలయం మొత్తం చూపించాము. ఈ రోజు వీరందరికీ అన్నగారు, మరి ఈ రోజు ఛానల్లో చిన్న మాటి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది? లాస్ట్గా చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా బాగుంది. ఇంటర్వ్యూ ద్వారా మా దేవాలయం అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నా పది మంది చూసి.
thank you అండి. ఖచ్చితంగా PhonePe Google Pay number Nilakanteswara trust వారి ఫోన్పే గూగుల్ పే నెంబర్ కిందంగా స్క్రోల్ అవుతుందండి. ఎవరైనా డొనేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వారికి డైరెక్ట్గా చేయొచ్చు. అదే నెంబర్కి కాల్ చేస్తే కూడా వారి పూర్తి వివరాలు కూడా ఆలయం గురించి చెప్తారు. ఆలయానికి సంబంధించిన డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చిన్నగా మరి మరిన్ని విశేషాలు వివరాలు ఈ దేవస్థానం ట్రస్ట్ అన్ని కూడా మనం కవరేజ్ చేసి లైవ్ టు లైవ్ ఇస్తాము అని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు.